Hi, welcome to Oneindia Telugu. Team India ఆటగాళ్లు Yuvraj Singh, zaheer khan మధ్య Twitter లో చోటు చేసుకున్న ఆసక్తికర సంభాషణను అభిమానులు తెగ ఎంజాయ్ చేస్తున్నారు. 2000 ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో అరంగేట్రం చేసిన zaheer khan, యువరాజ్ సింగ్లు మంచి స్నేహితులు అన్న విషయం తెలిసిందే. మైదానం బయట లోపల వీరిద్దరి మధ్య చక్కటి అనుబంధం ఉంది. గోవాలో జరిగిన యువరాజ్ పెళ్లికి zaheer khan హాజరు కావడం, అలాగే బాలీవుడ్ నటి సాగరికతో zaheer khan ఎంగేజ్మెంట్ కి Yuvraj Singh హాజరైన సంగతి తెలిసిందే. తాజాగా ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా పాకిస్తాన్, శ్రీలంక మధ్య జరిగిన మ్యాచ్ పై zaheer khan ఓ ట్వీట్ చేశాడు. పాక్కు 90 బాల్స్ లో 62 రన్స్ అవసరం, ఇంకా 3 వికెట్లున్నాయి, ఏం జరుగుతుందో చూడాలి అన్నది ఆ ట్వీట్ సారాంశం. ఈ ట్వీట్ ను చూసిన యువి వెంటనే స్పందించాడు. జహీర్ భాయ్, ఏంటి ఈ మధ్య ట్వీట్స్ ఎక్కువ చేస్తున్నావు అని యువరాజ్ మరో ట్వీట్ చేశాడు. దీనికి zaheer khan తనదైన శైలిలో Twitter లో స్పందించాడు. నేను నీలా ట్వీట్ చేస్తున్నాను గానీ నువ్వేంటి మరి నాలాగా ఫీల్డింగ్ చేసేస్తున్నావు అంటూ జహీర్ చేసిన ట్వీట్ క్రికెట్ అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే దీనికి యువరాజ్ ఇంకా ఏమీ సమాధానమివ్వలేదు. జట్టు సహచరులతో ఎప్పుడూ సరదాగా ఉంటూ వాళ్లను ఆట పట్టించే యువరాజ్ జహీర్కు ఏం సమాధానం ఇస్తాడోనని అభిమానులు ఎదురు చూస్తున్నారు. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.